అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం ఒకటవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఫ్రెండ్స్, తనూషా రెడ్డి గారి రచనలు మీరు చదవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, ఆ లింక్ ఓపెన్ చేసి చదవచ్చు. సమయం రాత్రి పది నలభై ఐదు. వైజాగ్ రోడ్స్పై స్పీడ్గా వెళ్తున్న పడవలాంటి బ్లాక్ బీఎండబ్ల్యూ కార్. దృష్టి డ్రైవింగ్ మీదున్న మనసు ఎక్కడో తను వదిలేసి వచ్చిన గతం దగ్గరే ఉంది. అతని ఆలోచనలన్నీ డిస్టర్బ్ చేస్తూ ఫోన్ మోగుతోంది. బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకొని అసహనంగా ఫీల్ అవుతూ మామ్ అని అంటాడు. ఏంటిది వేంట్, నువ్వు వచ్చి మూడేళ్ళు అవుతోంది, ఇంటికి రాకుండా హాస్పిటల్ నుంచి అటే మళ్ళీ వెళ్ళిపోతున్నావా వేద్? నిన్ను చూడాలని ఉందిరా, ఒక్కసారి ఈ తల్లి కోసం ఇంటికి రావచ్చు కదా కన్నయ్య అని బాధగా ఏడుస్తూ అడుగుతుంది సుచిత్ర. అసహనం పెరిగిపోతుంటే ఏమీ మాట్లాడకుండా కార్ని సైడ్ కాపి సీట్ వెనక్కి పుష్ చేసుకొని తలని వెనక్కి వాల్చి కళ్ళు మూస్తాడు. మూసిన కళ్ళ వెంబడి తన చెలి రూపమే కనిపిస్తూ ఉంటే, ఒకప్పుడు నువ్వు ప్రేమ అంటే నేను I just love your body అన్నాను, లస్ట్ అన్నాను. చివరికి నీ జ్ఞాపకాలు నన్ను ఇలా పిచ్చివాణ్ణి చేస్తూ క్షణక్షణానికి నా గుండెను పట్టి ఇనుమును కాల్చినట్లుగా కాలుస్తున్నాయి. ఎందుకే నువ్వు దూరమై మూడేళ్ళు అవుతున్నా నా గుండెల్లో ఇంకా మంటలు ఆగడం లేదు. నీ పిచ్చితో నన్ను నాలాగా ఉండకుండా చేసి నాకు దూరంగా వెళ్ళిపోయావు. I hate you అని గట్టిగా అరిచి కార్ దిగి సిగరెట్ వెలిగిస్తాడు. ఇంతలో మళ్ళీ ఫోన్ మోగుతుంది. లిఫ్ట్ చేయకుండా అలాగే డోర్కి ఆనుకొని అతనిలో ఆగని మంటలకి సిగరెట్ ప్యాక్ మొత్తం ఖాళీ అయితే తిరిగి కార్ని స్టార్ట్ చేసి ఇంటి దారి పట్టిస్తాడు వేద్. సరిగ్గా అర్ధగంట తర్వాత ఇంద్రభవనం లాంటి ఇల్లు, ఇంటికి మూడు ద్వారాలు, ఎకరం పైనే ఉన్న పార్కింగ్ లాన్స్, గార్డెన్, ఖరీదైన కార్లు, గేట్ దగ్గర కార్ హార్న్ వినగానే ట్వంటీ ఫోర్ అవర్స్ అలర్ట్గా ఉండే security staff, watchmens gates open చేసి మూడేళ్ల తర్వాత చూస్తున్న తమ యజమాని కొడుకుని, ఆ ఇంటి వారసుని తృప్తిగా చూసుకుంటూ సెల్యూట్ చేసి good to see you sir అని అంటారు. ఫేక్ స్మైల్ ఒకటిచ్చి లోపలికి కార్ పోనిచ్చి కార్ దిగగానే పరుగున సుచిత్ర వచ్చి వేద్ని హగ్ చేసుకుంటూ ఎలా ఉన్నావు కన్నయ్య, తాతయ్య కోసం హాస్పిటల్కి వచ్చి ఆయన్ని చూసిన నీకు ఈ కన్నతల్లినైనా నన్ను చూడాలనిపించలేదా వేద్ అని ఏడుస్తూ అంటుంది. మమ్మీ కామ్ డౌన్, ఏడవకని ఇంట్లోకి తల్లితో పాటు నడిపిస్తాడు. ఇంట్లో అందరూ వేద్ని చూస్తూనే ఆనందంతో వేద్ దగ్గరికి వస్తారు. అన్నయ్య అని చెల్లి ఆద్య పరుగున వేద్ని హత్తుకొని ఏడుస్తుంది. తండ్రి వాసుదేవ్ మిత్ర మూడేళ్లకు ఇంకా మొండిగా కఠినంగా తయారైన తన కొడుకుని చూసి కంట్లో తడిని స్పెట్స్ తీసి కళ్ళు తుడుచుకుంటాడు. ఎలా ఉన్నావురా, మమ్మల్ని వదిలేసి ఇన్ని రోజులు ఈడియట్ అని ఏడుస్తూ అంటుంది ఆద్య. ఆది ప్లీజ్ కామ్ డౌన్ రా, ఏడవకు అని వేద్ ఆద్య వైపు నిమురుతూ ఉంటే నువ్వే ఏడిపిస్తూ మళ్ళీ నువ్వే ఏడవద్దని కన్సోల్ చేస్తున్నావా వేద్ అని తండ్రి గంభీరంగా అంటాడు. వేద్ ఫ్రెష్ అయి వస్తానని స్టెప్స్ ఎక్కుతూ రూమ్కి వెళ్ళిపోతే అప్పటికీ ఇప్పటికీ ఏమాత్రం మారకుండా ఉన్న తన రూమ్ విసుగ్గా ఫీల్ అవుతూ టీషర్ట్ మీద ఉన్న జాకెట్ విప్పి బెడ్ మీద పడేసి వాష్రూమ్లోకి వెళ్తాడు. అన్నీ తనకి నచ్చినట్టు తను వాడే కాస్మెటిక్స్ అన్నీ అరేంజ్ చేసి కనిపిస్తాయి. అది ఆద్య పనేనని తనకి చెప్పాల్సిన అవసరం లేదు. షవర్ కింద నిలబడి గోడకు రెండు చేతులు ఆనించి తలదించి అరచేతిలో అయిన గాయం తాలూకు రేఖని తడుముకుంటూ, నేనంటే ఎంత కోపమే రాక్షసి, నీ ప్రేమనంతా వేషంగా మార్చి నాపై ఎక్కుపెట్టి కలలా కవ్వించి అమ్మలా లాలించి మోసం చేసి వెళ్ళిపోయావు. I never forget you Shubha, I hate you అంటూ తల మీద కారుతున్న చల్లటి నీటితో తన కన్నీళ్లను కూడా కలిపేస్తాడు. అర్ధగంటకి సేపు తర్వాత రూమ్లోకి వచ్చిన వేద్కి సత్య కనిపిస్తాడు. వేద్ని చూస్తూ, finally after many years you here, నేను గుర్తున్నానురా నీకు అని సత్య బెడ్ మీద నుంచి పైకి లేచి వేద్ మీదకి పోతాడు తల తుడుచుకుంటూ. తెలుసు నా చెల్లికి మొగుడివి, నాకు బామ్మర్ది అని వేద్ అంటే కడుపులో పంచిచ్చి చంపేస్తా ఈడియట్, నేను నీ చిన్నప్పటి నుండి నీతోనే తిరిగిన నీ ఫ్రెండ్నిరా, ఆ తర్వాతే నీ చెల్లికి మొగుడిని. నేను లేకుండా కనీసం బయటకు కూడా వెళ్ళేవాడివి కాదు. అలాంటిది త్రీ ఇయర్స్ ఎలారా విడిచిపెట్టి లండన్కి వెళ్ళిపోయి ఒంటరిగా ఉంటున్నావని అప్పటి వరకు కోపంగా అరిచిన సత్య సడన్గా బాధగా అంటాడు. ఇంట్లో అందరూ అయిపోయారు, ఇప్పుడు నువ్వు మొదలెట్టావా ఈడియట్ అని వేద్ అంటే, ఎందుకు వేద్ ఇంత మొండిగా అయిపోయావు, మూడేళ్లుగా ఒక్కసారి కూడా ఇండియా రాకుండా పని రాక్షసుడిగా మారిపోయావు. నీ నుంచి ఇలాంటి స్టెప్ ఉంటుందని I never expect this. తన కోసం నువ్వు ఇలా అయిపోవడం నాకు ఇష్టం లేదు వేద్, ఇప్పటికైనా మూవ్ ఆన్ అవురా అని సత్య అంటాడు. జస్ట్ షటప్ సత్య, తన టాపిక్ నా దగ్గర తీసుకుని రాకు, నేను ఎవరి కోసమో నా లైఫ్ని ఇలా మార్చుకోలేదు, లీవ్ అంటూ తాతయ్యని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కో అని వేద్ అంటాడు. ఎందుకురా మళ్ళీ మమ్మల్ని అందరినీ విడిచి దూరంగా వెళ్ళిపోవడానికా అని సత్య బాధగా అడుగుతాడు. ఇంతలో ఆద్య, అన్నయ్య సత్య ఏం చేస్తున్నారు, కింద అందరూ తినకుండా మీకోసమే వెయిట్ చేస్తున్నారు, కమ్ అని అంటుంది. నువ్వు వెళ్ళు ఆది, మేము వస్తున్నామని సత్య వేద్ వైపు చూస్తూ త్వరగా రా అని రూమ్ నుండి బయటికి నడుస్తాడు సత్య. డ్రెస్అప్ అయ్యి కిందకు వెళ్తే కొడుకు రూపాన్ని మరొకసారి తన కళ్ళ నిండుగా నింపుకున్న సుచిత్ర వాసుదేవ్ గారు సంతోషపడిపోతారు. సుచిత్ర పనమ్మాయిని పొమ్మని చెప్పి తనే కొడుక్కి ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. అన్ని ఐటమ్స్ కూడా వేద్కి ఇష్టమైనవే. చాలు మమ్మీ అని తింటూ ఉంటే వాసుదేవ్ గారు, వేద్ ఇప్పుడైనా ఇక్కడే ఉండిపోవచ్చు కదా నాన్న అని ప్రేమగా అతన్ని అడుగుతారు. నో డాడ్, తాతయ్య కండిషన్ క్రిటికల్గా ఉందని అంటేనే నేను వచ్చాను, లేకపోతే అక్కడే ఉండేవాడిని. తాతయ్య కాన్షియస్లోకి రాగానే ఆయనకు చెప్పేసి వెళ్ళిపోతానని అంటాడు. సుచిత్ర కన్నీళ్లు కూడా వేద్ మనసును కరిగించకపోవడంతో ఫాస్ట్గా తినేసి పైకి లేచి బయటికి వెళ్తున్నానని వెళ్తుంటే వెనకే నేను కూడా వస్తాను ఆగు వేద్ అని సత్య లేచి, నేను మాట్లాడతాను మావయ్య, don't worry, ఇప్పుడే కదా వాడొచ్చాడు, ప్రెషర్ ఇవ్వకండని ఆద్య తినేసి పడుకో, నా కోసం వెయిట్ చేయకని నుదుటను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాడు. కార్ డ్రైవింగ్ కూర్చున్న వేద్ని ఫ్రంట్ సీట్లో సత్య కూర్చుంటాడు. ఏడుస్తున్న సుచిత్ర భుజం చుట్టూ చెయ్యేసి ఏడవకు సుచి అని వాసుదేవ్ గారు, don't cry mummy అని ఆద్య అంటే, ఆ అమ్మాయి వీడి జీవితంలో నుంచి వెళ్ళి మూడేళ్ళు అవుతోందండి, ఇంకా వీడు మొండిగా తయారయ్యాడు, మా ఈ మాత్రం ఇలా కుటుంబాన్ని ఇంత ఆస్తిని వదిలేసి వెళ్ళిపోయాడు. ఒక్కగానొక కొడుకు అండి వాడు, వాడిని అలా రాతి మనిషిలా చూడాల్సి వస్తోందని అస్సలు అనుకోలేదని గుండెల మీద చెయ్యి వేసుకుని గుక్కపట్టి ఏడుస్తుంది సుచిత్ర. కార్ డ్రైవ్ చేస్తున్న వేద్ని చూస్తున్న సత్య, వేద్ నువ్వు చాలా మారిపోయావురా అని అంటాడు సత్య. కండలు తిరిగిన దేహం, హెవీ పర్సనాలిటీ, హెయిర్ కట్ కూడా చేయకుండా వదిలేసిన మెస్సీ సిల్క్ బ్లాక్ హెయిర్, అది కూడా అతని అందాన్ని మరింతగా పెంచుతోంది. రఫ్గా ఉన్న మీసం, beard, manly look, sharp nose, smoking వల్ల కొంచెం డార్క్ కలర్లో లిప్స్, ఆఫ్ టీ షర్ట్ నుండి కనిపిస్తున్న బైసప్స్, చేతికి ఎప్పుడూ ఉండే బ్రాస్లెట్, మెడలో సుచిత్ర వేసిన గోల్డ్ చైన్ విత్ స్మాల్ రుద్రాక్ష, ఇది అతని అపీరియన్స్. వేద్ మాత్రం మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. ఆ రోడ్స్ అతనికి సుపరిచితమే. ఎన్నోసార్లు ఆమెతో ట్రావెల్ చేసిన మధుర స్మృతులు అతని మదిలో మెదులుతూ ఉంటే ఒక చోట కార్ని ఆపి సిగరెట్ వెలిగిస్తాడు. సత్య దిగి వేద్ని చూస్తూ ఉంటే have it అని సిగార్ ఇస్తే, నో, నీ చెల్లికి తెలిస్తే చంపేస్తుందని సత్య అంటాడు. Not bad, నా చెల్లి నిన్ను బాగానే కంట్రోల్లో పెట్టిందిరా అని లైట్గా స్మైల్ ఇస్తాడు వేద్. చిన్నగా నవ్వి ఇక్కడే ఉండిపోవచ్చు కదా వేద్, అత్తయ్య మావయ్య చాలా బాధపడుతున్నారా, I can understand your pain, కానీ ఇలా అందరికీ దూరంగా ఉంటే నువ్వెప్పటికిరా మునుపటి వేద్ అయ్యేది? నాకు ఆ యాటిట్యూడ్ అండ్ ఆరోగెంట్ వేద్ కావాలి, ఈ వేద్ నచ్చట్లేదు. అంకుల్ బిజినెసెస్ అన్నీ వదిలేసి సింగిల్ పెన్నీ కూడా అడగకుండా స్టార్టప్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కంపెనీ లండన్లో స్టార్ట్ చేశావు. రెండేళ్లు కష్టపడి ఈరోజు అక్కడి టాప్ బిజినెస్ మెన్స్కే పోటీగా నిలిచావు. నీకు ఇష్టమైన బాక్సింగ్ని వదిలేశావు. ఎందుకురా ఇదంతా? శుభ కోసం అని మాత్రం చెప్పకు అని సత్య అంటాడు. సత్య మాట్లాడుతున్నంతసేపు ఎదురుగా ఉన్న లైట్స్ని చూస్తూ సత్యవైపు చూస్తూ, లైఫ్ మనం సీరియస్గా తీసుకునేసరికి చాలా లెసన్స్ నేర్పిస్తుంది. నేను ఎవరి కోసం ఇలా మారలేదు. నాకు ఒంటరిగా ఉండటమే నచ్చింది, ఇలాగే ఉంటాను కూడా. సత్యాన్ని గుర్తుందా, ఇదే రోడ్పై బెట్ కోసం నేను రేసింగ్ చేస్తూ ఆల్మోస్ట్ శుభని డాష్ ఇవ్వబోయాను. జస్ట్ మిస్, లేకపోతే ఆ రోజే తను నా లైఫ్లో రాకముందే ఎండ్ అయ్యేది. బట్ వన్ థింగ్ రా, she cheats me, I hate her. నా లాస్ట్ బ్రీత్ వరకు దాన్ని హేట్ చేస్తూనే ఉంటానని వేద్ కోపంగా అంటాడు. ఎర్రగా మారుతున్న అతని ఫేస్ని చూసి మిడ్ నైట్ అయ్యింది, వేద్ ఇంటికి వెళ్దాం పదా అని సత్య డ్రైవింగ్ కూర్చుంటాడు. సీట్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు వేద్. కార్ ఇంటి పోర్టికోలో ఆపి ఇద్దరూ లోపలికి నడిస్తే సత్య, గుడ్ నైట్ రా, ఎక్కువగా ఆలోచించకు, నీ మెంటల్ కండిషన్ బాగోలేదు, ఏం ఆలోచించకుండా పడుకో అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు సత్య. పడుకున్న సుచిత్రను చూసి తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద పడిపోయి కళ్ళు మూస్తాడు. కానీ కళ్ళకి ప్రశాంతంగా నిద్రపోయి మూడేళ్ళు అయ్యింది. Next day morning Ved, Aadya, Satya హాస్పిటల్కి చేరుకుంటారు. తాతయ్య అని ఆద్య ఏడుస్తూ చెయ్యి పట్టుకుంటే ఆమె కన్నీరు ఆ పెద్దాయన మణికట్టుని తడిపి స్పృహ తెప్పిస్తుంది. ఎదురుగా ఏడుస్తున్న ఆద్యని చూడకుండా పక్కన ఉన్న వేద్ని చూస్తూ, వేద్ ఎలా ఉన్నావు? నాకు చివరిగా మిగిలిన కార్యం చేయడానికి తలకొరివి పెట్టడానికే వచ్చావా అని కన్నీరు పెట్టుకుంటూ అడుగుతాడు.
రఘుపతి గారు. అలా అనుకు తాతయ్య, మీకేం కాదని వేదంటే మూడేళ్లు పిచ్చి ప్రేమ పెంచుకున్న మనవడిని దూరం చేసుకుని ఇంకా ప్రాణాలతోనే బ్రతుకుతున్నాం వేద్ అని రఘుపతి గారు అంటారు. తాతయ్య మీ హెల్త్ అస్సలు బాగోలేదు, ప్లీజ్ కామ్ డౌన్ అని సత్య అంటాడు. ఇంతలో డాక్టర్ వచ్చి సార్ ఆయనకి ఎక్కువగా రెస్ట్ అవసరం, ఇలా ఏడుస్తూ స్ట్రెస్ అయితే హార్ట్ పేషెంట్ ఆయన, ఆయనకి చాలా డేంజర్ అని అంటారు. అతను ఎందుకు అంత పొలైట్గా మాట్లాడడానికి కారణం ఆ హాస్పిటలే మిత్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ది. ఇదే కాదు, మిత్రా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ బోలెడు కంపెనీస్ని స్టేట్స్ వైజ్గా ఉన్నాయి. మిత్రా హాస్పిటల్స్ బ్రాంచ్లు వేరే స్టేట్స్లో కూడా విస్తరించి ఉన్నాయి. అన్నిటికీ వన్ అండ్ ఓన్లీ వారసుడు వేద్ ప్రయాంష్. బయటికి వచ్చిన వేద్ తన కంపెనీకి సంబంధించిన కాల్స్ మాట్లాడుతూ బిజీ అవుతాడు. నిజానికి తనని తాను అలా మొండిగా తయారు చేసుకున్నాడు. ఆమె ఆలోచనలు జ్ఞాపకాల నుండి తనని తను డివర్ట్ చేసుకునే విధంగా తనని అలా మోల్డ్ చేసుకున్నాడు. పై ఫ్లోర్ స్పెషల్లీ ఫ్యామిలీ వాళ్ళ కోసమే ఎంగేజ్ చేసుంటారు స్టాఫ్. ఒక రూమ్లోకి వెళ్ళి కణతలు రుద్దుకుంటూ కూర్చుంటాడు వేద్. వెనకే వచ్చిన సత్య వేద్ జ్యూస్ అని గ్లాస్ ముందు ఉంచితే తాతయ్య మాటలు విన్నాక కూడా నీ డెసిషన్ని మార్చుకోవాలనిపించట్లేదా నీకు అని అడుగుతాడు సత్య వేద్ వైపే చూస్తూ. వేద్ విసుగ్గా చూస్తూ ఇక్కడే ఉంటే నేను ఇంకా వీక్ అవుతాను సత్య, I hate it. దానివల్ల నేను వీక్ అవ్వడం నాకు ఇష్టం లేదు సత్య, ట్రై టు అండర్స్టాండ్ అని కోపంగా అరిచి చెప్తాడు వేద్. ఇక్కడ శుభ జ్ఞాపకాలు మాత్రమే కాదురా, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ ఫ్యామిలీ కూడా ఉంది. అదెందుకు నీకు అర్థం కావట్లేదు Ved? Try to change yourself. లేని తన కోసం నువ్వు ఇలా అవ్వడం నాకు ఇష్టం లేదు వేద్ అని సత్య అంటాడు. వైజాగ్ నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపురం ఒక పెద్ద పాతకాలం నాటి చక్కటి ఒక పెద్ద ఇల్లు. అందులో ఒంటి నిండా నగలు వేసుకొని కూలి వాళ్ళకి పనులు చెప్తున్న శారద స్పీడ్గా బైక్ మీద నుంచి దిగి ఆ ఇంట్లోకి వెళ్ళి అక్క అని శారదని చుట్టి గట్టిగా పిలుస్తాడు వివేక్. ఏంట్రా ఇక్కడే ఉన్నాను కదరా, చెవి కోసిన మేకలా అంత గట్టిగా అరుస్తున్నావని నోట్లో కిళ్ళి వేసుకొని కరకర నములుతూ సింగిల్ పాతకాలం నాటి కుర్చీలో కూర్చొని ఊగుతూ అడుగుతుంది శారద. మన రోజులు దగ్గర పడ్డాయక్క, ఆ వేద్ లండన్ నుండి వైజాగ్ వచ్చాడు, వచ్చి కూడా రెండు రోజులు అవుతోందని వివేక్ టెన్షన్ పడుతూ అంటాడు. ఏంటి అని చైర్లో నుంచి పైకి లేచి షాక్ అవుతూ అడుగుతుంది శారద. అవునక్క, నేను కనుక్కున్నాను, వాడు వచ్చాడు. నిజం తెలిస్తే మనకి నరకం అంటే ఏంటో చూపించి మన ఊర్లో ముత్యాలమ్మ జాతరలో పొట్టేళ్ల తలలు నరికినట్టుగా నరికేస్తాడక్క అని వివేక్ అంటాడు. నోట్లో ఉన్న కిల్లి బయట కూసేసి అలా జరగకూడదురా వివేక్, వాడు శాశ్వతంగా ఇక్కడే ఉండటానికి వచ్చాడా లేకపోతే మళ్ళీ విదేశాలకే వెళ్ళిపోతాడా అని చెమటలు తుడుచుకుంటూ అడుగుతుంది. వాళ్ళ తాతయ్యకి సివియర్ హార్ట్ అటాక్ వచ్చిందక్క, అందుకే వచ్చాడు. ప్రస్తుతం ఆ ముసలోడికి బాగానే ఉంది. నాకు తెలిసి శుభ లేక ఇక్కడ ఉండలేక వెంటనే వెళ్ళిపోతాడని వివేక్ అంటాడు.
నువ్వు వాడి ప్రతి అడుగుని తెలుసుకుంటూ ఉండు అని శారద అంటూ గదిలో మంచం మీద పక్షవాతంతో పడున్న వాళ్ళ మాటలు విని కంటతడి పెట్టుకుంటున్న శ్రీనివాస్ గారిని చూసి నవ్వుతుంది. ఏంటి మా రోజులు దగ్గర పడ్డాయేమో అని ఆనందపడుతున్నావా? ఓ నా మొగుడా, అంత లేదు. వాడికి నీ కూతురంటే పీకల దాకా కోపం, అసహ్యం ఉంది. ఇప్పుడు ఏమీ చెయ్యలేవు నువ్వు. మూసుకొని పైకి పోయే వరకు పనిపిల్ల పెడుతున్న నాలుగు మెతుకులు తిని పడుండు అని పైన ఉన్న గదికి వెళ్తుంది. కళ్ళు మూసుకున్న శారదకి కోపంతో రుద్రుడిలా కనిపిస్తున్న వేద్ ముఖం తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా చెమటలు పడతాయి. వివేక్ ఎవరికో ఫోన్ చేసి వాడి ప్రతి స్టెప్ నాకు తెలియాలి, కానీ వాడి కంట్లో పడకూడదు, పడితే నీ శవం కూడా ఊరికి రాదని చెప్పి కాల్ కట్ చేస్తాడు వివేక్. వేద్ అక్కడే ఈవినింగ్ వరకు ఉండి బయటకు వెళ్తున్న సత్య గంటలో వస్తానని అని కార్ని ఒక్కడే సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఎవరూ లేని ఒక లోన్లీ ప్లేస్లో కార్ని ఆపుతాడు. కిందకి దిగి సిగార్ వేల మధ్యన పెట్టుకుని తాగుతూ ఉంటే, ప్రయు నువ్వు సిగరెట్స్ ఎక్కువగా తాగుతున్నావని శుభ మాటలే అతని చెవిలో మారుమోగుతుంటే సిగరెట్ పడేసి, ఎందుకు నన్ను ఇలా చిత్రవత్ చేస్తున్నావు, నువ్వు దూరంగా వెళ్ళిపోయినట్టు నీ జ్ఞాపకాలు ఎందుకు నన్ను వదిలి వెళ్ళట్లేదంటూ కార్ బ్యానెట్ ఆనుకుని కళ్ళు మూసుకుంటాడు. మూసిన కనురెప్పల వెనుక కూడా అతని చెలి చెక్కిలి రూపమే కనిపిస్తూ ఉంటే వెచ్చగా అతని చెంపలకి తాకుతాయి అతని కన్నీళ్లు. ఇన్ హాస్పిటల్ సత్య పక్కన కూర్చున్న ఆద్య, నువ్వు చెప్తే అన్న మాట వింటాడు Satya, please try to convince him అని సత్య భుజం తల వాల్చి ఏడుస్తుంది. ఏడవకరా, నేను మాట్లాడతాను. మీ అన్నయ్యని చూసావా నువ్వు ఎలా తయారయ్యాడో వాడు, వాడికన్నా బండరాయి బెటరేమో అనిపిస్తోందిరా అని సత్య అంటాడు. దీనికంతా కారణం ఆ శుభ, దాని మీద నాకు చాలా కోపంగా ఉంది సత్య అని ఆద్య కోపంగా అంటుంది. తప్పు ఆద్య, అలా అనకూడదు. ఒక సమస్యని ఎప్పుడు ఒకవైపు నుండే చూడకూడదు. నీ అన్న మీద ఉన్న ప్రేమతో గతం నీ కంటికి కనిపించట్లేదు. నిజం చెప్పు ఆద్య, వేద్ వల్లే కదూ శుభ లైఫ్ నాశనం అయ్యింది. వాడు తనని ఎంతగా బాధ పెట్టాడో నువ్వు మర్చిపోయావా అని అన్నాడు సత్య ఆద్యని ఓదారుస్తూ. ఆద్య లేచి సత్య వైపు చూస్తూ, నిజమే కాదనను, కానీ ఇందులో శుభ మోసమే ఎక్కువగా ఉంది. మా అన్నయ్య మునుపట్ల నవ్వుతూ ఉండాలి, ఇలా కాదు. మా అన్నయ్యని చూస్తుంటే నాకు భయమేస్తుంది సత్య అని అంటుంది. Don't worry, అంతా సర్దుకుంటుంది. Time change everything Aadya, కాలమే మీ అన్నయ్యని కూడా మారుస్తుంది. నువ్వు ఏడవకు ఆద్య అని మార్దవంగా చెప్పి కన్నీళ్లను బొటన వేలుతో తుడుస్తూ అంటాడు సత్య. ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళు ఆద్య, లేట్ అయింది. ఇప్పటికే అత్తయ్య కాల్ చేసి నిన్ను ఇంటికి పంపమని అడుగుతున్నారు. నేను ఇక్కడే ఉంటాను, వేద్ కూడా మరి కాసేపట్లో ఇక్కడికే వస్తాడని అంటాడు సత్య. అని పైకి లేస్తూ ముందుకు నడుస్తుంటే ఆమె వెనకాల వస్తున్న సత్యని చూస్తూ, నేను వెళ్తానులే సత్య అని ఆద్య అంటే, కార్ వరకు వస్తాను పద అని డ్రైవర్కి జాగ్రత్తగా చెప్పి కార్ దగ్గర ఆగితే ఆద్య సత్యని హగ్ చేసుకుని, టేక్ కేర్, డిన్నర్ బయట చేయకండి, అమ్మ కుక్ చేసింది, డ్రైవర్ చేత క్యారియర్ పంపుతానని కారెక్కుతుంది. బాయ్ అని చెప్పి సత్య వేద్కి కాల్ చేస్తాడు. మూడు రింగుల తర్వాత చెప్పు సత్య అని వేద్ అంటే ఎక్కడ ఉన్నావురా అని సత్య అంటాడు. వస్తున్నా, ఆన్ the way అని కాల్ కట్ చేసి పది నిమిషాల్లో కార్ని హాస్పిటల్ కారిడార్లో ఆపి రఘుపతి గారు ఉన్న ఐసీయూ వైపు నడుస్తాడు వేద్. సత్య ఆల్రెడీ అక్కడ ఉండటంతో మౌనంగా వెళ్ళి రఘుపతి గారిని తన చేతిలోకి తీసుకొని అతన్నే చూస్తూ ఉండిపోతాడు Ved. Driver sir, madam carrier పంపించింది అని వినయంగా అంటే రూమ్లో పెట్టు అని వేద్ లేట్ అయింది కమ్ అని చేయి పట్టుకొని రూమ్లోకి తీసుకొని వెళ్తాడు సత్య. వాళ్ళు వెళ్ళిన వెంటనే నర్స్ వచ్చి రఘుపతి గారి పక్కన కూర్చొని అతన్ని చెక్ చేస్తుంది. ఫుడ్ ప్లేట్లో పెట్టి తినురా అని సత్య గదిమితే ముభావంగా తింటూ ఆద్య ఇంటికి వెళ్ళిందా అని అడుగుతాడు వేద్. ఇప్పుడే నీతో మాట్లాడాలి వేద్, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత చాలానే జరిగాయి, అందులో ఒకటి వివేక్ అని అంటుండగానే ఆ పేరుకే వేద్ పిడికిలి బిగుస్తుంది. కూల్ రా, ఓపిగ్గా విను. Srinivas uncle on the bed, paralysis, బ్రతుకున్న శవంలా ఆ రాక్షసి చేతిలో చిత్రహింసలు అనుభవిస్తూ ఉన్నారని అంటాడు సత్య. కర్మ అంటే ఇదేనేమో సత్య, వాడు చేసిన దానికి తగిన శిక్ష ఆ దేవుడే వేశాడని వేద్ కోపంగా ఎర్రబడిన కళ్ళతో అంటాడు. అలా అనకు వేద్, ఆయన ఇప్పటికే కూతురి విషయంలో చేసిన తప్పుకి కుమిలిపోతున్నారని సత్య అంటూ ఉంటే షటప్ సత్య, వాడు అసలు దాని కన్ని తండ్రైనా? ఏ అబ్బా కూతురి చేత నాన్న పిలిపించుకోవడానికి కూడా అంతలా అసహించుకుంటాడ్రా? వాడిని ఆ రోజు చంపకుండా వదలడానికి కారణం తండ్రి మీద అది పెంచుకున్న పిచ్చ ప్రేమే. లేకపోతే ఈ పాటికి వాడు వాడి పెళ్ళాం ఆ వివేక్ చచ్చి మూడేళ్ళు అయ్యుండేదని వేద్ అంటాడు. కామ్ డౌన్ రా, ఇంకా ఈ టాపిక్ని వదిలేసి తిను అని అంటూ సత్య ఆ సిచ్యువేషన్ని నార్మల్ చేయడానికి ట్రై చేస్తాడు. పాసింగ్ డేస్ హాస్పిటల్ నుండి రఘుపతి గారిని ఇంటికి తీసుకుని వస్తారు. రఘుపతి గారు వాసుదేవ్ గారి తండ్రి గారు, భార్య లేదు చనిపోయింది. హారతి ఇచ్చి లోపలికి రండి మావయ్య అని సుచిత్ర అంటే వేద్ చెయ్యి విడవకుండా లోపలికి నడుస్తారు. తాతయ్య వాడు ఎక్కడికి వెళ్ళడు, మీరేం టెన్షన్ పడకండి అంటాడు సత్య. సత్య వైపే గుర్రుగా చూస్తాడు విసుగ్గా వేద్. రూమ్లో పడుకోబెట్టి రెస్ట్ తీసుకో తాతయ్య, నేను ఎక్కడికి వెళ్ళను, ట్రస్ట్ మీ అని చెప్పి పడుకోబెట్టి హాల్లోకి వస్తాడు. అందరూ హాల్లోనే ఉండటంతో వేద్ చూస్తాడు. డీప్ బ్రీత్ తీసుకొని వదిలి టూ డేస్లో నేను లండన్ రిటర్న్ అవుతున్నానని ఏ భావం లేకుండా అంటాడు. ఏడుస్తున్న సుచిత్రను చూసి వాసుదేవ్ గారు, వేద్ ఎవరో చేసిన దానికి మమ్మల్ని ఇలా పనిష్ చేస్తున్నావా? నీ కోసం మూడేళ్లుగా ఈ పిచ్చిది కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ చూస్తోందిరా, కనీసం మీ అమ్మ కోసం కూడా ఆలోచించవా అని బాధగా అంటాడు. డాడ్ అని వేదో ఏదో చెప్పేలోపు ఆద్య కళ్ళు తిరిగి పడిపోతుంది కింద. కింద పడకుండా క్విక్గా రియాక్ట్ అయిన వేద్ ఆమెని పట్టుకొని ఏమైంది ఆద్య, కళ్ళు తెరువురని పిలుస్తాడు. అందరూ కంగారు పడుతూ ఆద్య ఆద్య అని అంటూ ఉంటే సత్య వెంటనే డాక్టర్ కాల్ చేస్తాడు. బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ రావడంతో పక్కకు వచ్చేస్తాడు వేద్. మీరంతా బయటకు వెళ్ళండి అని ఆద్యని చెక్ చేస్తుంది డాక్టర్. అందరూ గది నుండి బయటకు వచ్చి ఏమైందని ఆతృతగా వెయిట్ చేస్తుంటే ఇరవై నిమిషాలకి డాక్టర్ బయటకు వచ్చి కంగ్రాట్స్ మిస్టర్ సత్య, She pregnant, మీరు ఫాదర్ అవబోతున్నారని ఆవిడ చెప్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరికంటే వేద్ ముందుగా ఆద్య రూమ్లోకి వెళ్ళి బెస్ట్ గిఫ్ట్ ఎవర్, thanks రా అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని అంటాడు వేద్. అతను వెనకే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి ఆనందంగా ఆద్యని హత్తుకుంటూ వాళ్ళ హ్యాపీనెస్ని పంచుకుంటారు. వాసుదేవ్ గారు తమ ఎంప్లాయీస్ అందరికీ రెండు నెలల బోనస్లు పంచేయమని, శాలరీస్ కూడా పెంచమని ఆర్డర్ వేస్తారు. సత్యకి ఆద్యకి ఏకాంతం ఇస్తూ అందరూ బయటకు వచ్చేస్తే thanks రా అని ఆద్య పెదవులు అందుకుంటాడు సత్య. ఆద్య నవ్వుతూ ఇప్పుడు అన్నయ్యని వెళ్లకుండా వీడే ఆపుతాడు చూడు సత్య అని కాన్ఫిడెంట్గా, అలా జరుగుతుందని నాకు నమ్మకం లేదని సత్య అంటే అన్నయ్యని పంపు ప్రూవ్ చేస్తానని అంటుంది. అని కాల్ చేస్తాడు. గదిలోకి వస్తూ ఇంట్లోనే ఉన్నాను కదరా, కాల్ ఎందుకు చేసావని చిరాగ్గా అంటాడు వేద్. నీ చెల్లి నీతో ఏదో మాట్లాడాలంట బావా అని బెడ్ మీద నుంచి దిగి సైడ్గా నిలబడతాడు. చెప్పురా అని ప్రేమగా అంటూ తన పక్కన కూర్చుంటే నాకు రిటర్న్ గిఫ్ట్ కావాలన్నయ్యా అని అంటుంది ఆద్య. ఎనీథింగ్ ఫర్ యూరా అడుగు అని వేద్ అంటే అతను చెయ్యి తీసుకొని ఆమె పొట్టపై వేసుకొని నువ్వెక్కడికి వెళ్ళకూడదు, ఇదే నా రిటర్న్ గిఫ్ట్ అని లాక్ చేస్తుంది. ఆమె పొట్ట మీద ఉన్న చెయ్యి తీసుకోవాలని చూసిన వేద్కి ఆమె చేతిని వదలక గట్టిగా పట్టుకొని నువ్వు వెళ్తే నేను ఈ బేబీని అబార్ట్ చేసుకుంటానని సీరియస్గా అంటుంది. స్టాప్ it ఆద్య, మీ అన్నయ్య కోసం నా బిడ్డని అబార్ట్ చేస్తావా? ఆ రైట్ నీకెవరిచ్చారని కోపంగా అంటాడు సత్య. నువ్వు ఆగు సత్య, నాకు అన్నయ్యకి మధ్యలోకి నువ్వు రాకని చెప్పు అన్నయ్య, వీడి మీద ఒట్టేసి చెప్పు, ప్రామిస్ బ్రేక్ చేయకూడదని నువ్వే అంటుంటావు కదా, మరి నన్ను నీ మేనల్లుడిని వదిలి వెళ్ళిపోతావా అని ఏడుస్తూ ఆద్య అడుగుతుంది. భారంగా ఊపిరి తీసుకొని ఎందుకు ఇలా నన్ను ఎమోషనల్గా లాక్ చేయాలని చూస్తున్నావు ఆద్య అని బాధగా అంటాడు వేద్. నువ్వెందుకు మా బాధను అర్థం చేసుకోకుండా వదిలేసి వెళ్ళాలని చూస్తున్నావన్నయ్యా అని ఆద్య అంటుంది. అందరూ గదిలోకి వచ్చి వేద్ వైపే ఆశగా చూస్తూ ఉంటే సరే ఉంటాను, కానీ నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నన్ను క్వశ్చన్ చేయకూడదు, నేను ఎలా ఉన్నా మీరు నన్ను చూసి ఏడవకూడదు, బాధపడకూడదని స్థిరంగా అంటాడు. సుచిత్ర వేద్ తలని చేతిలోకి తీసుకొని ముద్దులు పెడుతూ నువ్వు ఒప్పుకున్నావు, మాకు అదే చాలు అని అంటుంది. బావా, నా భార్య కడుపులో ఉన్నది బుడ్డదో బుడ్డోడో తెలియదు, కానీ కరెక్ట్ టైం చూసి మేం చెయ్యలేనిది నా బేబీ చేసేసిందని అంటాడు సత్య. అందరూ నవ్వుల పువ్వుల మధ్య ఆ రోజు అందంగా గడిచిపోతుంది. గదిలో నిద్ర రాక వార్డ్రోబ్ ఓపెన్ చేసిన వేద్ కాలేజీ టైంలో యూజ్ చేసిన పాత ల్యాప్టాప్ను ఓపెన్ చేస్తాడు. స్క్రీన్ సేవర్గా శుభ నవ్వుతున్న అమాయకమైన మోము ఫోటో చూసి వేలతో తడుముతూ అందమైన పాత జ్ఞాపకాలన్నీ స్మృతికి తెచ్చుకుంటాడు వేద్. కథ ఇంకా ఉంది. వేద్ శుభని ఎందుకు దూరం చేసుకున్నాడు? శుభ వేద్ని ప్రేమించలేదా? నిజంగానే మోసం చేసిందా? తనని వదిలి ఎందుకు వెళ్ళిపోయింది? మరి వేద్ తనని ప్రేమతో కాకుండా లస్ట్తో చూశాడని వెళ్ళిపోయిందా? లేక మరేదైనా కారణం ఉందా? మరోపక్క ఈ వివేక్, శారద వీళ్ళెవరు? వేద్కి వీళ్ళకి ఉన్న శత్రుత్వం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.